నమస్తే సార్ నమస్తే అండి సార్ ఈ రోజు మన ప్రేక్షకుల కోసం మనం ఎలాంటి మేకింగ్ చేసి చూపించబద్దును అది ఏ విధంగా యూస్ అవ్వబోతుంది సో ఈ రోజు చాలా మంది ఫేస్ చేసే ప్రాబ్లం నిద్రండి అబ్బా అవును సార్ సో దాన్ని మనం ఇన్సామ్నియా అంటాము అది ఏజ్ అయితే సంబంధం లేదు సార్ అసలు సంబంధం లేదు సో అండ్ ఈ రోజు దానికి రీజన్స్ కూడా చాలా ఉన్నాయి ఇప్పుడు కొంతమందికి స్ట్రెస్ వల్ల పట్టలేకపోతే లైక్ ఓవర్ థింకింగ్ వల్ల పట్టన వాళ్ళు ఉన్నారు డిసీజ్ కండిషన్స్ లో పట్టిన వాళ్ళు ఉన్నారు సో ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ ఉన్నాయి సో అలాంటి దాని గురించి నేను ఇప్పుడు చెప్పబోతున్నాను ఫస్ట్ ఏంటంటే ఈ అశ్వగంధ పౌడర్ని సో యాక్చువల్ గా అశ్వగంధానికి ఏంటంటే యూస్ఫుల్ పార్ట్స్ ఏంటంటే రూట్ అనమాట రూట్ ఓకే సో వేరు సో ఆ వేరు అనేది మనకి మార్కెట్లో దొరుకుతుంది ఆయన మీరు చూసుంటారు డైరెక్ట్ గా టాబ్లెట్స్ దే ఆర్ అవైలబుల్ అండ్ పౌడర్ ఈస్ అవైలబుల్ అనమాట సో ఈ పౌడర్ని కానీ లేదు మీకు రూట్స్ దొరికితే అంటే మీరు మొక్కని గుర్తించి డైరెక్ట్గా మొక్కని తీసుకుని మనం రూట్స్ కలెక్ట్ చేసి ఎండ పెట్టి పౌడర్ చేసుకున్నా సరే ఎందుకంటే మనకు చాలా ఈజీగా కూడా దొరుకుతున్నా షాపింగ్ సో అలాంటిది మనం తీసుకుంటే ఆ పౌడర్ని స్టోర్ చేసుకోవచ్చు మనం సో దాన్ని ఒక జస్ట్ ఒక త్రీ గ్రామ్స్ వేడి వేడి పాలు మిక్స్ చేసుకుని నైట్ పడుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందు అంటే ఫుడ్ తినేసి ఒక వన్ అవర్ గ్యాప్ ఇచ్చి మనం ఇంకో హాఫ్ ఎన్ అవర్లో అనే ముందు మిక్స్ చేసి తాగితే కనుక మంచి స్లీప్ అనేది ఉంటుంది ఓకే అయితే మెయిన్ సజెస్ట్ చేసేది ఏంటంటే మీకున్న నిద్రలేమి సమస్య ఎటువంటిది ఎంత సివియారిటీ ఉన్నది ఏ రీజన్ వల్ల ఉన్నది అనేది డాక్టర్ చేసి తీసుకోవడం బెటర్ బట్ సింప్లిఫైడ్ పార్లర్లో తీసుకోవడం బెటర్ బెటర్ అండ్ నేననేది ఏంటంటే లైక్ అశ్వగంధ ఒకటే కూడా సరిపోకపోవచ్చు అంత సివియారిటీ ఉన్నప్పుడు సో అందుకని డాక్టర్ కన్సల్ట్ చేయడం చాలా బెటర్ బట్ ఫస్ట్ ఎర్లీ స్టేజ్ మీకు సింపుల్ ప్రాబ్లమ్ లేకపోతే మీకు ఏమైనా నిద్రలేమి వదిలేసేయండి మీకు స్టార్టింగ్ స్టేజ్ లో ఓవర్ థింకింగ్ ఉంది లేకపోతే యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు చిన్న చిన్న స్ట్రెస్ ఉంది దాని నుంచి ఎస్కేప్ అవ్వడానికి కూడా అశ్వగంధ చాలా బాగా పనిచేస్తుంది ఒక్క థింగ్ పైన మనకి ఎంత సైన్స్ ఉంటుంది ఒక ఫుల్ స్పూన్ పర్లేదు సరిపోతుంది సో ఇప్పుడు ఈ అశ్వగంధ అనేది మనకి మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి నేను చెప్పినట్టు సో నార్మల్గా ఎవరికి అయితే బేసిక్గా ఇమ్యూనిటీ తక్కువ ఉందో వాళ్ళు కూడా మన అశ్వగంధని యూజ్ చేయొచ్చు అలాగే ఎవరెవరైతే మజిల్ గ్రోత్ని పెంచుకోవాలనుకుంటున్నారో సో వాళ్ళు కూడా యూస్ చేయచ్చు యూస్ చేయొచ్చు అండ్ అంతేకాకుండా నరాలకు సంబంధించిన బలహీనత అండ్ నరాల వ్యాధుల్లో కూడా అశ్వగంధ అనేది బాగా యూజ్ అవుతున్నాను సో ఈ అశ్వగంధం ఏంటంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఫస్ట్ ఏంటంటే నిద్ర కలిగించే గుణం కలిగింది నెక్స్ట్ నరాలకి చాలా బలం చేకూరుస్తుంది ఓకే అండ్ ఈవెన్ డయాబెటీస్ లో కూడా డయాబెటిక్ న్యూరోపతి అనేది వస్తుంది అదేంటంటే సూదులు కూర్చున్నట్టు తిమ్మిర్లు వచ్చినట్టు ఉంటాయి కదా దాంట్లో కూడా చాలా యూజ్ అవుతుంది అండ్ ఇందాక చెప్పినట్టు ఇప్పుడు కొంతమంది పిల్లలు ఏంటంటే ఏజ్ పెరుగుతున్న కొద్ది వాళ్ళు కరెక్ట్ కావాల్సిన వెయిట్ అనేది గ్రోత్ ఉండదు అనమాట ఫిజికల్ గ్రోత్ వాళ్ళలో కూడా అశ్వగంధ అనేది చాలా బెనిఫిట్స్ వస్తాయి సో ఇలాగా డిఫరెంట్ అండ్ మల్టిపుల్ బెనిఫిట్స్ అనేవి అశ్వగంధ వల్ల ఉన్నాయమ్మాకిన్ కూడా యూస్ అవుతుంది అశ్వగంధ ఏం చేస్తుంది అంటే అండి మనకి ఇప్పుడు ఒకటి కండరాలు కానివ్వండి లేదా స్కిన్ కానివ్వండి ఇలాగా బాడీకి కావాల్సిన పార్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కరెక్ట్ లెవెల్లో ప్రొడ్యూస్ అయ్యి కరెక్ట్ గా ఫంక్షన్ చేసేందుకు హెల్ప్ అవుతుంది సింపుల్ గా చెప్పాలంటే సో దాని బట్టి మజిల్ కావాల్సినట్టు మజిల్కి సో అశ్వగంధ గురించి నేను ఇంకోటి చెప్పదలుచుకున్నది ఏంటంటే మీకు చాలా మంది చాలా రూమర్స్ వినుంటారు అశ్వగంధ గురించి అది వాడకూడదు అంటారు ఎక్కువ వాడకూడదు అంటారు సో అలాంటిది ఏం పెట్టుకోకండి అశ్వగంధ ఈ సేఫ్ అశ్వగంధ వాడచ్చు మీకు ఇంకా అలాంటి డౌట్స్ ఇంకేమైనా అశోగంధ గురించి ఉన్నాయి అనుకుంటే డెఫినెట్గా నన్ను కన్సల్ట్ అవ్వండి నేను మీ డీటెయిల్స్ని మీ డౌట్స్ని క్లారిఫై చేస్తాను ఓకే సార్ చూసారు కదా మరి అశ్వగంధతో ఎన్ని ప్రయోజనాలు అనేవి ఉన్నాయి సో మీకు ఏమైనా నిజంగానే ఏమైనా డౌట్ ఉంటే కింద సార్ నెంబర్ అనేది మేము మొత్తం క్లినిక్తో అంతా ప్రొవైడ్ చేస్తున్నాము సో మీరు నేను మొహమాటంగా సార్ని రీచ్ అవ్వచ్చు అనమాట సో ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాము సో వరకు చూస్తు నుండి అవర్ ఛానల్ మీ కామెంట్ అనేది డెఫినెట్గా కామెంట్ చేయండి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ